ఆధారాన్ని నమోదు చేయవలసినటువంటి అవసరం కూడా ఉంది. ఇవన్నీ ట్రయల్ జరుగుతాయండి. ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే తప్పు చేశాడా లేకపోతే వీణా గారే తప్పు చేశారా అనేది మనం చెప్పలేమండి. 18 నెలల కాలంలో ఒక ప్రభుత్వ ఉద్యోగిని, ఒక ప్రభుత్వ ప్రజాప్రతినిధి ఇంత దారుణంగా మోసం చేస్తే 18 నెలల పాటు నువ్వు ఇష్టపడే కదా సాన్నిహిత్యం చేసింది అతనితోటి, నువ్వు ఇష్టపడే కదండి సాన్నిహిత్యం చేసావు, అంటే ఇష్టం లేకుండా ఎందుకు చేసావు అంటే ఈ ఏళ నిన్ను పెళ్లి చేసుకుంటాను మోసం చేశాడు అంటున్నావు. ఆల్రెడీ ఒక వ్యక్తితోటి నీకు పెళ్ళయ్యి విడాకులు పొందకుండా నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగి, చట్టాల మీద కొంచెం కాకపోయినా కొంచెం అవగాహన ఉంటుంది, విడాకులు కాకుండా నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటా అన్నారు. ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే తన ఏదైతే వాళ్ళ యొక్క కాల్ డేటా అనేది ఆర్ఎఫ్ఎస్ఎల్ పంపించాలి, సిడిఆర్ వేయాలి. ఇక్కడ ఒక విషయం అండి, జనసేన పార్టీలో ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద విచారణ జరిగే వరకు కూడా వారిని పార్టీ కార్యక్రమాలకి దూరం పెట్టడం అనేది ఒక మంచి సాంప్రదాయంగా నేను జనసేన పార్టీని కోట వినుత గారు కానీ, అలాగే కొవ్వూరు ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే రామారావు గారు కానీ, అలాగే వరుపుల కానీ, మాజీ అధ్యక్షుడు చనిపోయారు ఆయన కానీ ఎవరి మీదైనా సరే దూరంగా పెట్టి, కిరణ్ రాయల మీద దూరంగా పెట్టి ఎంక్వైరీ చేస్తున్నారు.
అవును అవును.
ఇక్కడ ఎంక్వైరీ చేసే నిమిత్తంలో ఒకటి మటుకు నేను కొంచెం నాకు అంటే పార్టీ జనసేన అయినా కానీ జనసేన పార్టీ మీద వచ్చినటువంటి ఎలిగేషన్స్, ఎమ్మెల్యే మీద వచ్చిన ఎలిగేషన్స్ పార్టీలో ఉండేటువంటి పెద్దలతోటి చేయించడం అనేది నేను యాజ్ ఏ అడ్వకేట్ గా ఖండిస్తున్నాను.
ఎందుకట్లా అంటే ఇంకెవరు ఇప్పుడు అట్లా కాదు, మరి ఇంకెవరితో చేపిస్తారు?
మీరు అంటే
పక్క పార్టీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇచ్చే రిపోర్టు కరెక్టా కాదని మళ్ళీ ఈ పార్టీ చెందిన కార్యకర్తలే గొడవ చేస్తారు కదా అయ్యప్ప గారు.
కాదు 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 దాన్ని సుమోటోగా బోలెన్ని సంస్థలు ఉన్నాయి, ఇంటెలిజెన్స్ ఉన్నది మన ఆంధ్ర రాష్ట్రంలో, సిఐడి విభాగం ఉంది. ఏదన్నా ఒక ప్రభుత్వ యంత్రాంగానికి కట్టుదిట్టమైనటువంటి పరిపాలన యంత్రాంగంతో చేయాలి. ఇక్కడ రేపొద్దున ఏమంటారు, ఇక్కడ నేను అదే అన్నా, జనసేన పార్టీ వాళ్ళు అతను తప్పు చేయలేదని వచ్చింది అనుకోండి, ఇంకా విష ప్రచారం చేస్తారు. ఏమని, జనసేన పార్టీలో ఉండేటువంటి పెద్దలతోటే వాళ్ళు విచారణ చేయించుకున్నారు, ఏమీ లేదని తేల్చారు, ఒక మహిళకి అన్యాయం జరిగింది. అదే నిజంగా తప్పని తేలింది అనుకోండి, కావాలని అతని మీద రాజకీయ కుట్ర పన్ని తెలుగుదేశం తోటి పవన్ కళ్యాణ్ గారు టైఅప్ అయిపోయి కావాలని చెప్పేసి అతని ప్లేస్ లో వేరే తెలుగుదేశం ఎమ్మెల్యేని నియమించడం కోసం అతని మీద కుట్ర చేశారని చెప్పి అంటారు. ఏది నిజమని తెలియాలంటే పారదర్శకంగా జెన్యున్ గా ఎంక్వైరీ జరగాలంటే ఒక కన్సర్న్స్ గవర్నమెంట్ అధికారితోటి, అది ఏసీపీ కానీ, విజిలెన్స్ కానీ, ఇంటెలిజెన్స్ కానీ, ఏదొక లేకపోతే రిటైర్డ్ జడ్జి కానీ, ఏదన్నా ప్రభుత్వ సంబంధించినటువంటి పోలీసు విభాగంతో కానీ పారదర్శకంగా విచారణ జరిపించి ఆ విచారణ జరిగినటువంటి పూర్తి స్థాయి వివరాలన్నీ కూడా ప్రజల ముందు ఉంచితే అది ఇంకా బెటర్ గా ఉంటుందని చెప్పి నా సలహా. ఎందుకంటే సలహాని కాదు, ఏంటంటే మాకు పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు ఇష్టం కాబట్టి మా పార్టీ మీద వచ్చేటువంటి ఎలిగేషన్స్ భవిష్యత్తులో ఉధృతం కాకుండా ఉండాలంటే ఒక జెన్యున్. నేను ఇంకోటి మాట చెప్తానండి, కోట వినుత గారి మీద చర్య తీసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఎమ్మెల్యే మీద కనీసం నా బెడ్రూమ్ లో సీసీ ఫుటేజ్లు పెట్టాడని బహిరంగంగా చెప్పినా కానీ ఆ ఎమ్మెల్యే గారి మీద వేటు వేయడం కానీ విచారణ కానీ ఏం చేయలేకపోవడం అనేది నేను ఖండిస్తూ ఉన్నా. అంటే సమధర్మం సమన్యాయం అనేది కూటమి ప్రభుత్వంలో ఉండాలి.
ఓకే
ఒక కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి ఇద్దరు, ఒక ఎమ్మెల్యే ఒక ఇన్ఛార్జ్ మీద వచ్చినటువంటి ఎలిగేషన్స్ లో ఇద్దరిని పార్టీ దూరంగా పెట్టి ఇద్దరు విషయం మీద తేల్చాల్సిన బాధ్యత కూడా ఉంది. ఆ విషయం మీద కూడా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మాట్లాడు. కోట వినోద్ గారి విషయంలో కూడా న్యాయం జరగాలి. అంటే ఇక్కడ ఎలా జరుగుతుందంటే
ఓకే, అర్థమైంది అయ్యప్ప గారు. ఇప్పుడు అందరి పట్ల ఒకే వైఖరిని ప్రదర్శించాలి. ఈ కూటమిలో జనసేన తప్పు చేస్తే వెంటనే శిక్షించడం, టీడీపీ తప్పు చేస్తే వదిలిపెట్టడం కాకుండా ఎవరు తప్పు చేసినా శిక్షించాలంటారు మీరు.
అది 100% ఎవరు తప్పు చేసినా శిక్షించాలి.
Okay okay
ఇక్కడ ఇంకోటి జరుగుతుందండి, జనసేన గ్రౌండ్ లెవెల్లో చిన్న చిన్న కార్యకర్తల మీద జరిగేటువంటి దాడుల్ని పార్టీ అధిష్టానం తీసుకుంటారు. ఎలిగేషన్స్ వచ్చినంత స్పీడ్ గా వాళ్ళ పార్టీ మీద యాక్షన్ తీసుకోవడం కానీ, ఎలిగేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళ మీద విచారణ కమిటీలు కానీ వేయటంలో, అదే విధంగా గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంటే అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యేలు లేకపోతే పోలీస్ ఆఫీసర్లు చెప్పేటువంటి అబద్ధాలు వింటున్నారు కానీ వాస్తవాలు ఏంటనేది పార్టీ పెద్దలకు కానీ ఏమీ తెలియట్లేదు.
okay
పార్టీ పెద్దలు కలిసి న్యాయం జరగట్లేదని ఒక ఎలిగేషన్ ఉంది. ఇదే విధంగా తప్పు చేసినప్పుడు ఎంత స్పీడ్ గా వారి మీద యాక్షన్ అయితే ఉంటుందో, అన్యాయానికి గురైనటువంటి జనసేన కార్యకర్తలు, జనసేన అధికార ప్రతినిధుల మీద కూడా అంతే విధంగా రక్షణ కూడా కల్పించాలని చెప్పి జనసేన పార్టీని మేము వేడుకుంటున్నాం.
right right. Mastan Rao గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు, వారితో మాట్లాడదాం. మస్తాన్ రావు గారు, గుడ్ ఈవినింగ్ అండి. యా మస్తాన్ రావు గారు వినిపిస్తుంది?
Good evening.